Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పద్మావతి బైక్ రిపేర్ అవ్వడంతో పద్మావతి తను బండిని అలాగే చూస్తుంది. అదే టైంలో తన కొలిక్ గాయత్రి రావడంతో ఇక గాయత్రి పద్మావతిని అడుగుతుంటే పద్మావతి చెప్పిన సమాధానానికి గాయత్రి నవ్వుతుంది. ఇంతలో విక్రమాదిత్య కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక విక్కీ గారు అని గాయత్రి పిలవడంతో ఒక్కసారిగా పద్మావతి షాక్ అయ్యి, ఏంటి విక్కీ గారా అని చెప్పి ఇక గాయత్రిని చూస్తుంటే గాయత్రి, పద్మావతి నేను నిన్న చెప్పాను కదా హ్యాండ్సమ్ మహేష్ బాబు ప్రభాస్ అని, ఇతనే చూడు ఎంత బాగున్నాడో, చూడగానే ఇట్టి ఫ్లాట్ అయిపోయేలా ఉన్నాడు కదా అని చెప్పి ఇక గాయత్రి మాట్లాడుతుంటే గాయత్రి మాటలకు పద్మావతి, ఏంటి ఇతనా, అస్సలు బాగోలేదు, నీకు అస్సలు సూట్ అవ్వడు అని అంటుంటే, చూడు పద్మావతి, తను నాకు మొదటి లుక్లోనే నచ్చేశాడు, తనని చూస్తుంటే అలానే చూడాలనిపిస్తుంది, ప్లీజ్ మా ప్రేమకి కొంచెం హెల్ప్ చేస్తావా అని చెప్పి పద్మావతిని అడగడంతో పద్మావతి గాయత్రి మాటలకి, చూడు ఇట్లాంటివన్నీ నాకు నచ్చవు, అయినా నువ్వెలా పోతే నాకెందుకు అని చెప్పి ఇక పద్మావతి అక్కడి నుంచి ఆటో కోసం ఆటో ఆటో అని పిలుస్తూ ఉంటుంది. ఇంతలో విక్రమాదిత్య గాయత్రి దగ్గరికి వచ్చి, ఏంటండి గాయత్రి గారు అని అడుగుతూ ఉంటే గాయత్రి, ఏంటండి ఈరోజు మీరు బైక్ తీసుకురాలేదా అని అడగడంతో, లేదండి నాకు బైక్ అది ఏమీ లేదు, నేను బస్సులో వెళ్తాను అని చెప్పి ఇక విక్కీ మాట్లాడుతుంటే పద్మావతి ఆటో కోసం చూస్తుందే కానీ వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటల్ని దొంగచాటుగా ఎగిరెగిరి చూస్తూ ఉంటుంది. అది గమనించిన విక్రమాదిత్య, నేను ఈ అమ్మాయితో మాట్లాడడం బాగా మండుతున్నట్టుంది అని చెప్పి ఇంకా చెప్పండి గాయత్రి గారు చెప్పండి నన్ను ఎందుకు పిలిచారు అని చెప్పి విక్కీ ఇంకాస్త ఓవర్ చేస్తాడు. ఇక గాయత్రి అయితే, if you don't mind మీరు ఎక్కడికి వెళ్తారో చెప్తే నేను అక్కడే డ్రాప్ చేస్తాను మిమ్మల్ని అని చెప్పి గాయత్రి అడగడంతో, అయ్యో మీకెందుకండి అంత శ్రమ, నేను బస్సులో వెళ్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి గాయత్రిని అంటుంది. ఇక ఇంతలో పద్మావతి, ఎందుకు గాయత్రి రానన్న వాళ్ళని ఇబ్బంది పెడుతుంటావు, నువ్వు వెళ్ళొచ్చు కదా అని అడగడంతో, చూడు పద్మావతి నాకు హెల్ప్ చేయనన్నావు, ఓకే ఇప్పుడు ఇద్దరిని విడగొట్టాలని ప్రయత్నించకు, దయచేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్తే ఎలాగో ఒకలా విక్కీ గారిని బ్రతిమలాడి నాతో బయటికి తీసుకెళ్తాను అని చెప్పి ఇక గాయత్రి పద్మావతి దగ్గరగా వెళ్ళి చెప్తుంది. పద్మావతి విక్కీ వైపు చూస్తూ వెళ్ళొద్దు వెళ్ళొద్దు అన్నట్టుగా తల ఊపుతుంది. అలా వీళ్ళిద్దరూ డిస్కషన్ జరుగుతుండగానే ఇంతలో యశోధర్ అలాగే గుప్తా ఇద్దరు కూడా వస్తారు. ఇక యశోధర్ గుప్తా వాళ్ళని చూసి, ఏంటిక్కడ ఏంటి డిస్కషన్ అని చెప్పి మూర్తి అడగడంతో ఇక గాయత్రి, ఏం లేదు మూర్తి గారు, పద్మావతి బైక్ రిపేర్ అయింది, తను ఆటో కోసం వెయిట్ చేస్తుంది అంతే, ఇంకేం లేదు అని అంటుంటే ఇక యశోధర్ అయితే, ఏంటి పద్మావతి స్కూటీ పాడైందా? అయ్యో అలా జరిగిందా? సరే నేను కూడా పద్మావతి వాళ్ళు ఉన్న ఇంటి వైపు నుంచే వెళ్తాను, మీరేమనుకుంటుంటే నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అని చెప్పి ఇక విక్కీ పద్మావతితో అంటాడు. పద్మావతి, పర్లేదు బాస్, మీకెందుకు శ్రమ, నేను ఆటోలో వెళ్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి పద్మావతి ఇబ్బంది పడుతుంది. ఇక విక్కీ అయితే వీళ్ళిద్దరిని చూసి చాలా కోపం తెచ్చుకుని, వీడేంటి ఇప్పుడు పద్మావతికి లిఫ్ట్ ఇస్తాడా అన్నట్టుగా విక్కీ అలానే చూస్తుంటాడు. ఇక పద్మావతి అయితే విక్కీ గాయత్రి స్కూటీ ఎక్కడం చూసి చాలా కోపంతో యశోధర్ కారెక్కి తను వద్దు అన్న మాట కూడా మరచిపోయి కోపంగా కారులో కూర్చుంటుంది. ఒక్కసారిగా యశోధర్ షాక్ అవుతాడు. నేను ఇంతసేపు బ్రతిమలాడాను కానీ అస్సలు కాదంటే కాదనింది, కానీ ఇప్పుడేంటి చెప్పకుండానే కారెక్కి కూర్చుంది అని చెప్పి ఇక యశోధర్ చాలా ఆనందపడుతూ కారుని తీస్తుంటే ఇంతలో వాళ్ళ పిఏ గుప్తా కూడా ఎక్కబోతుంటే, ఏంటి గుప్తా, ఏంటి నువ్వు కారులో కూర్చుంటున్నావు అని అడగడంతో, అదేంటి బాస్ కొత్తగా అడుగుతున్నారు, నేను కూడా ఎప్పుడు మీతోనే కదా ఉంటాను అని అంటుంటే, సరేలే నువ్వు నాతోనే ఉంటావు కానీ ముందు పద్మావతి బైక్కి ఏమైందో అది చూడు, ఆ బైక్ తీసుకొని మెకానిక్ దగ్గర దానిలో ఏం రిపేర్ ఉందో దాన్ని సెట్ చేపించు అని చెప్పి ఇక పద్మావతిని ఒంటరిగా తనతో పాటు తీసుకువెళ్తాడు. అది చూసిన విక్రమాదిత్య మరింత కోపాన్ని పెంచుకుంటాడు. అసలు అసలు ఈ పద్మావతి ఏం చేస్తుందో ఏమైనా అర్థమవుతుందా, వాడి కారెక్కిందేంటి అని చెప్పి ఇక విక్కీ మరింత కోపం తెచ్చుకుంటాడు. పద్మావతి విక్కీ వైపు తొంగి తొంగి చూస్తుండగా విక్కీ మొహంలో ఎక్స్ప్రెషన్స్ చూసి టెంపరోడికి బాగా మండుతున్నట్టుంది, అలాగే మండాలి, లేకపోతే నా కళ్ళ ముందే ఇంకొక అమ్మాయి బైక్ ఎక్కి కూర్చుంటాడా అని చెప్పి పద్మావతి మూతి తిప్పుకుంటుంది. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే అరవింద ఒక ప్లేస్లో కూర్చుని తనలో తను కుమిలిపోతూ ఉంటుంది. అరవింద అలా కుమిలిపోవడం గమనించిన మురళి, రానమ్మా ఏమైంది, బాగానే ఉన్నావు కదా అని ఇక మురళి తను లేనిపోని ప్రేమని అరవింద మీద చూపిస్తుంటాడు. అరవింద ఏమో, చాలిక ఇంకా ఎందుకు నటిస్తావు, ఇంతకు ముందంటే నీ గురించి ఏమీ తెలియదు కాబట్టి నువ్వు చూపించే ప్రేమ నిజమనుకునేవా దాన్ని, కానీ ఇప్పుడు నువ్వు చేసే మోసాలు, నువ్వు చేసే అన్యాయాలు అన్నీ తెలిసిన తర్వాత కూడా ఇంకెందుకు ఈ నటన అని చెప్పి ఇక అరవింద అయితే మురళిని అంటుంది. చూడు రానమ్మ, నేను నిన్ను ఎంతలాగా ప్రేమిస్తున్నానో నీకు అర్థం కావట్లేదు, నన్ను అర్థం చేసుకో రానమ్మా, నేను తప్పు చేశాను కానీ నీ మీద ప్రేమ మాత్రం అబద్ధం కాదు రానమ్మా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, అందుకే కదా ఏ జరిగినా సరే నిన్ను నా దగ్గరే ఉంచుకున్నాను, నిన్ను ఎంత బాగా చూసుకుంటున్నాను అని చెప్పి ఇక మురళి మాట్లాడుతుంటే, ఆపరా ఆపు, నువ్వు నీ నాటకం మాటలు ఇంకా ఇంకా నీ మాయ మాటలతో నన్ను నమ్మించాలని ప్రయత్నించకు. ఆస్తి నీ సొంతం అవ్వలేదు కాబట్టే నన్ను జాగ్రత్తగా చూసుకుంటున్నావు. ఆస్తి నీ సొంతమైన మరుక్షణం నువ్వు నన్నెందుకు ప్రాణాలతో వదిలిపెడతావు? నాకు నీ గురించి అంతా తెలుసు అని చెప్పి ఇక అరవింద్ అయితే చాలా కోపంగా కళ్ళనీళ్ళు తుడుచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అరవింద ఎంతైనా తెలివైనది, కానీ ఈ మురళీకృష్ణ అంత కాదు కదా. అరవింద ఆస్తి పత్రాల మీద ఎలా సంతకాలు పెట్టవో నేను కూడా చూస్తాను అని చెప్పి ఇక మురళి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ మురళికి తెలియని విషయం ఏంటంటే అరవింద మురళితోనే మాట్లాడుతూ మురళి దగ్గర నుంచి గనునైతే తీసుకుంటుంది. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే పద్మావతి తన కారులో కూర్చోవడం యశోధర్కి చాలా ఆనందం వేస్తుంది. ఇక యశోధర్ పద్మావతితో మాటలు కలుపుతూ ఇక తనతో క్లోజ్ అవడానికి ప్రయత్నిస్తుంటాడు. కానీ పద్మావతి ఇబ్బంది పడుతూ, బాస్ మా ఇల్లు వచ్చేసింది, నన్ను ఇక్కడే డ్రాప్ చేయండి అని అడగడంతో దానికి యశోధర్ అయితే, అదేంటి ఇక్కడ ఇల్లేమీ లేదు కదా, ఇల్లు వచ్చేసిందంటున్నావు అని అంటుంటే, సార్ మాది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఇలా పరాయి మగాడితో కారులో వస్తే చూసేవాళ్ళు నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు, అయినా ఈ లోపలికి కారు కూడా వెళ్ళదు, నేను ఇక్కడే దిగిపోతాను అని చెప్పి పద్మావతి చాలా అమాయకంగా ఇక యశోధర్కి చెప్పి కారు అయితే దిగుతుంది. అప్పటి వరకు పద్మావతి అంటే ప్రేమ మాత్రమే ఉన్న యశోధర్కి పద్మావతి మాటలతో మరింత రెస్పెక్ట్ పెరిగిపోతుంది. ఇక తన మీద ప్రేమ అపారంగా పదిలంగా గుండెల్లో నింపుకుంటాడు. ఇక యశోధర్ పద్మావతిని అక్కడ డ్రాప్ చేసి ఇంకా బయలుదేరుతుంటాడు. యశోధర్ మనసులో ఇంతవరకు పద్మావతి మీద కేవలం ప్రేమే ఉంది, కానీ పద్మావతి మీద మరింత గౌరవం పెరిగింది. తన పద్ధతులు తన అలవాట్లు నాకెందుకని ఇంత బాగా నచ్చుతున్నాయి. సుగుణకి వెంటనే పద్మావతి గురించి చెప్పాలి అని చెప్పి ఇక తను వాళ్ళ అమ్మ సుగుణకి ఫోన్ చేస్తాడు. ఇక ఇక్కడ చూస్తే అరవింద గన్ దాచిపెట్టి ఇంకా మురళి ఎక్కడ ఉన్నాడా అని అటూ ఇటూ చూస్తుంది. మురళి ఒక దగ్గర నుంచుని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక వెనక నుంచి మురళి తలకి గన్ పెడుతుంది. ఒక్కసారిగా మురళి షాక్ అయిపోయి అరవింద వైపు చూస్తాడు. రానమ్మా ఏం చేస్తున్నావు, నన్నే చంపుతున్నావా అని అంటుంటే, నిన్ను అంత తేలిగ్గా ఎలా చంపేస్తా అనుకుంటున్నావు? లేదు, నిన్ను చంపటానికి నాకు నిమిషం పట్టదు. కానీ నువ్వు నా తమ్ముడు విక్రమాదిత్య దగ్గర ఎట్లా మోసం చేసి ఈ ఆస్తిని కొట్టేశావో అలాగే ఈ పత్రాల మీద తనకి తిరిగి మళ్ళీ ఆస్తిని ఇచ్చేసినట్టుగా రాసి సంతకాలు పెట్టు అని చెప్పడంతో, అయ్యో రానమ్మ, ఇంత కష్టపడి ఈ ఆస్తిని కొట్టేసింది తిరిగి ఇచ్చేయడానికా? నువ్వు పిచ్చిదానిలాగా మాట్లాడుకు, ఏదిలా ఇవ్వు అని చెప్పి గన్ను తీసుకోబోతుంటే, ఏయ్ ఒక్క అడుగు ముందుకేసినా గన్లో బుల్లెట్ నీ తలలో దిగిపోతుంది అని అంటుంటే, రానమ్మ నేను నీ భర్తని, నన్నే కాల్చేస్తావా? నేను చచ్చిపోతే నీ మెడలో మంగళసూత్రాలు తెగిపోతాయి అని అంటుంటే, దీనికోసమేగా నువ్వు అంత విర్రవీగుతున్నావు? ఇది నా గుండెల మీద ఉన్నంత వరకు నాకు భారంగానే అనిపిస్తుంది. అసలు నువ్వే వద్దనుకున్నప్పుడు ఇది నాకెందుకు అని చెప్పి ఇక అరవింద్ అయితే మెడలో ఉన్న తాళిని తీసి మురళి మోహం మీద కొడుతుంది. ఒక్కసారిగా మురళి షాక్ అయిపోతూ అరవింద వైపు చూసి, రానమ్మ ఏం చేస్తున్నావు అని అంటుంటే, అవునరా అవును, నువ్వే వద్దనుకున్నప్పుడు నువ్వు కట్టే తాళిని ఎలా ఉంచుకుంటాననుకుంటున్నావు? పెట్టు, సంతకాలు పెడతావా, బుల్లెట్ నీ గుండెల్లో దించమంటావా అని చెప్పి ఇక అరవింద గన్తో మురళీకృష్ణకి తలకి పెట్టడంతో ఇక మురళి వద్దు వద్దు, ఏంటి ఈ అరవింద అన్నంత పని చేస్తుందా? మెడలో తాళే తీసి మోహాన కొట్టింది. తను నన్ను షూట్ చేయడంలో పెద్ద ఆశ్చర్యమేమీ లేదు. పెడతాను పెడతాను అరవింద, పెడతాను, నన్నేం చేయకు అని చెప్పి ఇక అరవిందకి తెచ్చిన ఆ ఫైల్లో తనకి తిరిగి మళ్ళీ ఆస్తి ఇచ్చేస్తున్నట్టుగా సంతకాలైతే పెడతాడు. ఇదిగో రానమ్మా, పెట్టేశాను చూడు, నువ్వన్నట్టుగానే ఈ పత్రాల మీద సంతకాలు పెట్టాను, ఇలా ఇవ్వు గన్ను అని అంటుంటే, రే నేనేమి అంత పిచ్చిదాన్ని కాదు, నువ్వు ఎట్లాంటి వాడివో నాకు బాగా తెలుసు, నిన్ను నమ్మేదే లేదు అని చెప్పి అరవింద ఇక ఒక గదిలో పెట్టి మురళీకృష్ణని లాక్ చేస్తుంది. ఇక అక్కడి నుంచి అరవింద ఆ ఫైల్ తీసుకుని పరుగు పరుగున పరుగులు తీస్తూ ఉంటుంది. ఇక మురళి అయితే తలుపుని ఎంత ఓపెన్ చేసినా అస్సలు ఓపెన్ కాదు. ఇక మురళికి అర్థమైపోతుంది అరవింద ఇక్కడి నుంచి తప్పించుకుంటుందని. ఇక తన మొబైల్ కోసం మొత్తం చూస్తాడు. కింద పడిపోయిన మొబైల్ని తీసి రౌడీలకి ఫోన్ చేస్తుంటే రౌడీలకి ఫోన్ అస్సలు కలవదు. ఇక అరవింద అయితే మొత్తానికి ఆ ఇంటి నుంచి అయితే తప్పించుకుంటుంది. ఎలా అయినా సరే విక్రమాదిత్య దగ్గరికి చేరుకోవాలని చెప్పి అరవింద పరుగు పరుగులు తీస్తుంది రోడ్డు మీద. ఇక మురళీకృష్ణ అయితే రౌడీలకి ఫోన్ చేస్తాడు. ఇంతలో రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేయడంతో, రేయ్ ఎదవల్లారా, ఎక్కడున్నారా?
ఆ అరవింద తప్పించుకుంది, నన్ను గదిలో పెట్టి లాక్ చేసింది, త్వరగా రండిరా అని అనడంతో బాస్ ఇక్కడే పక్కన టీ తాగడానికి వచ్చాం, వచ్చేస్తున్నాం బాస్ అని చెప్పి వాళ్ళు పరుగు పరుగున వచ్చి ఇక మురళి ఉన్న గదిని ఓపెన్ చేస్తారు. ఇక మురళి బయటికి వచ్చి రౌడీ చెంప చెల్లు మనిపించి, రేయ్ అది ఎంత దూరం వెళ్ళదు, ఇక్కడే ఎక్కడ ఉంటుంది, వెళ్ళి దాన్ని పట్టుకోండి అని చెప్పి ఇక మురళి రౌడీలని పంపిస్తాడు. రౌడీలు కూడా అరవింద కోసం ఇక నలుగురు నాలుగు దిక్కుల వైపు వెళ్తారు. ఇక ఇక్కడ చూస్తే యశోధర్ వాళ్ళమ్మ సుగుణకి ఫోన్ చేసి, సుగుణ ఇక నీకు కోడలు దొరికేసినట్టే, ఇంతవరకు తనని చూసి జస్ట్ అట్రాక్ట్ అయ్యానేమో అని చిన్న అనుమానం ఉండేది, కానీ ఈరోజు తనే నా జీవితం అని ఫిక్స్ అయిపోయాను అని చెప్పడంతో ఒక్కసారిగా యశోధర్ వాళ్ళ అమ్మ చాలా ఆనందపడుతూ, ఏంట్రా నిజంగా నువ్వు చెప్పేది నిజమేనా? ఇన్ని రోజులు అమ్మాయిలంటేనే అసహించుకునే నువ్వు, పెళ్ళి అంటే చిరాకు పడే నువ్వు ఒక అమ్మాయి గురించి ఇంతలాగా చెప్తున్నావంటే నిజంగా తను చాలా సుగుణవంతురాలే. తను ఎక్కడ ఉంది ఇప్పుడే చెప్పు, నేను వెంటనే వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి పెళ్లి ఏర్పాట్లకి రెడీ చేస్తాను అని చెప్పి ఇక సుగుణ అయితే తన కొడుకు యశోధర్తో మాట్లాడుతూ ఉంటుంది. యశోధర్, సుగుణ కంగారు పడకు, తను నువ్వనుకున్నట్టుగా మనం గొప్పింటి వాళ్ళమని, మనకి ఆస్తులు పాస్తులు ఉన్నాయని నన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకు వచ్చే వ్యక్తే కాదు. తనని ప్రేమతో గెలుచుకోవాలి. తన ప్రేమని గెలుచుకున్న తర్వాతే ఆ విషయాన్ని ఇంట్లో అందరికీ చెప్పి నువ్వన్నట్టుగానే అంగరంగ వైభవంగా నా పెళ్లి జరిపిద్దువా అని చెప్పి ఇక యశోధర్ వాళ్ళమ్మతో అలా మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇక ఎదురుగుండా అరవింద అయితే ఫైల్ తీసుకుని పరుగు పరుగున వస్తుంది. యశోధర్ వాళ్ళమ్మతో ఫోన్ మాట్లాడుతూ అనుకోకుండా అరవిందకి కార్ గుద్దేస్తుంది. ఇక కార్ గుద్దడంతో అరవింద ఒక్కసారిగా అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది. అరవింద తలకి పక్కనే ఉన్న పెద్ద రాయి కొట్టుకోవడంతో చాలా రక్తం కారిపోతుంది. ఇక వెంటనే సడన్గా కారు ఆపుతాడు యశోధర్ అయితే చాలా హడావుడిగా కిందకి దిగి ఎవండి ఎవండి అని చెప్పి ఇక సుగుణని అరవిందని లేపడానికి ప్రయత్నిస్తాడు. అరవింద అస్సలు కళ్ళు తెరవదు. ఇక వెంటనే అరవిందని తన కారులో ఎక్కించుకొని ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్తుంది. హాస్పిటల్లో అరవిందని ఇమీడియట్లీ ఐసీయూలోకి తీసుకెళ్తారు. తరువాత బయటికి వచ్చిన యశోధర్కి, మీరు పేషెంట్కి ఏమవుతారు, ఈ ఫైల్స్ అన్నిటి మీద సంతకాలు పెట్టాలి అని అనడంతో ఇక యశోధర్ తను ఏమీ కాదని చెప్పలేక తను మా అక్కని అలాగే తనకి ఏం జరగకూడదు, ఎలాగైనా తనని కాపాడమని ఇక యశోధర్ ఫైల్స్ అన్నిటి మీద సంతకాలు పెట్టి డాక్టర్కి చెప్తాడు. అలాగే అరవింద కోసం రాత్రంతా కూడా తన గది దగ్గరే కూర్చుంటాడు. ఇక జరిగిందంతా తెలుసుకున్న యశోధర్ వాళ్ళమ్మ సుగుణ కూడా హాస్పిటల్కి వచ్చి యశోధర్తో కూర్చుంటుంది. యశోధర్, అమ్మా అమ్మా, నా వల్ల తనకి యాక్సిడెంట్ అయిందమ్మా, ఆమెని అలా చూస్తూ తట్టుకోలేకపోతున్నానమ్మా అని చెప్పి ఇక యశోధర్ అయితే వాళ్ళమ్మని పట్టుకుని చాలా బాధగా తన గుండెల్లో ఉన్న బాధనంతా వాళ్ళమ్మకి చెప్తూ ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో డాక్టర్ ఐసీలోంచి బయటికి రావడంతో వాళ్ళ పిఏ మూర్తి, డాక్టర్ పేషెంట్కి ఎలా ఉంది అని అడగడంతో సమయానికి తీసుకొచ్చారు కాబట్టి తను ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడింది, కానీ 12 గంటల వరకు తనకి స్పృహ రాదు అని చెప్పడంతో ఇక మూర్తి యశోధర్ దగ్గరకు వచ్చి, బాస్ పేషెంట్కి బాగానే ఉందంట, మీరు ఇంటికి వెళ్ళండి, తను కళ్ళు తెరిచాక నేను మీకు కాల్ చేస్తాను అని చెప్పడంతో ఇక డాక్టర్ కూడా యశోధర్తో, అవునండి పేషెంట్కి బాగానే ఉంది, తను 12 గంటల వరకు స్పృహలోకి రాదు, మీరు వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రండి అని చెప్పి ఇక డాక్టర్ వాళ్ళని అక్కడి నుంచి వెళ్ళమంటుంది. యశోధర్ అయితే అరవిందని చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అరవిందకి ఉదయానే మెలకువ వస్తుంది. ఏంటి, నేను ఎక్కడ ఉన్నాను, అసలు అసలు నేను ఇక్కడికి ఎలా వచ్చాను, నాకేమైంది అని చెప్పి అక్కడే ఉన్న నర్స్ని అడగడంతో, మేడం మీకు యాక్సిడెంట్ అయింది మేడం, మీ తలకి చాలా పెద్ద గాయం జరిగింది, మీ తమ్ముడే మిమ్మల్ని కాపాడి ఇక్కడికి తీసుకొచ్చాడు, మీ తమ్ముడు మీకు బ్లడ్ లాస్ అయితే మీ తమ్ముడి బ్లడ్డే మీకు ఎక్కించారు అని చెప్పి ఇక నర్స్ అయితే అరవిందకి చెప్తుంది. అరవింద, నా తమ్ముడా వచ్చాడా వచ్చాడా అని చెప్పి ఇక అరవింద మాట్లాడుతుండగానే ఇక అదే టైంలో యశోధర్ అలాగే సుగుణ కూడా అక్కడికి వస్తారు. ఇక యశోధర్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళడంతో తను తను అని అంటుంటే పక్కనే ఉన్న నర్స్ మీ తమ్ముడు మేడం అని చెప్పడంతో తమ్ముడు తమ్ముడు అని చెప్పి యశోధర్ని దగ్గరికి తీసుకొని తన ఫోర్ హెడ్ మీద ముద్దు పెట్టుకుని తనని రెండు చేతులతో హక్ చేసుకుంటుంది. యశోధర్కైతే ఏమీ అర్థం కాదు. ఇక యశోధర్ నర్స్ వైపు చూడడంతో నర్స్, ఏంటి సార్ అలా చూస్తున్నారు, అని అడగడంతో డాక్టర్ ఎక్కడ ఉన్నారు అని యశోధర్ అడుగుతాడు. ఇక యశోధర్ అక్క ఇప్పుడే వస్తాను అని చెప్పి డాక్టర్ని కలుస్తాడు యశోధర్ అయితే. ఇక డాక్టర్తో యశోధర్ మాట్లాడుతూ, డాక్టర్ తనకి నేను తమ్ముణ్ణి కాదు, అసలు తను ఎవరో కూడా నాకు తెలీదు. అనుకోకుండా నా కార్ తనని డాష్ ఇచ్చింది. అదే టైంలో ఆవిడ వెనక్కి పడి రాయి తలకి తగిలింది. కానీ తనెందుకు నన్ను తమ్ముడు అంటుంది అని చెప్పడంతో ఇక డాక్టర్ అరవిందని చెకప్ చేసిన తర్వాత బయటికి వచ్చి, సారీ సార్, తను గతం మర్చిపోయింది. మీరు ఫైల్లో తన తమ్ముడిగా ఫైల్ మీద సంతకాలు పెట్టారు కదా, అందుకే మిమ్మల్ని తన తమ్ముడు అనుకుంటుంది అని చెప్పి ఇక యశోధర్కి చెప్పడంతో ఒక్కసారిగా యశోధర్ షాక్ అయిపోతాడు. ఇక ఇంతలో సుగుణ బయటికి వచ్చి యశోధర్ దగ్గరికి వెళ్ళి, యశోధర్ ఏమైందిరా అని అడగడంతో, సుగుణ నేను చాలా పెద్ద తప్పు చేశాను సుగుణ, తను నా వల్ల గతం మర్చిపోయింది. ఇప్పుడు తన వాళ్ళు ఎక్కడున్నారో కూడా తనకి తెలీదు. ఇదంతా నేను చేసిన తప్పే అని అంటుంటే ఇక సుగుణ యశోధర్ని ఓదార్చి, చూడు యశోధర్, చిన్నప్పుడు నీ తోడ పుట్టిన అక్కని కోల్పోయి నువ్వు ఎంతలోనో ఏడ్చావు. నిన్ను ఓదార్చడానికి నాకు రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాలు సరిపోలేదు. తరువాత తరువాత నిదానంగా నువ్వు మీ అక్కని మరచిపోయావు. ఇప్పుడు ఆ దేవుడు ఆ బాధనంతా తగ్గించడానికి మళ్ళీ నీ జీవితంలోకి ఒక అక్కనిచ్చాడేమో, ఆ అక్క తనేనేమో. నువ్వేం బాధపడకు, తను మనతోనే నా కూతురిగా నీ అక్కగా మనింట్లోనే ఉంటుంది, సరేనా అని చెప్పి ఇక యశోధర్కి వాళ్ళమ్మ చెప్పడంతో యశోధర్ ఇక అరవింద్ దగ్గరికి వెళ్ళి చాలా ఎమోషనల్గా అక్క అని పిలవడంతో, రే తమ్ముడు, నువ్వు నా తమ్ముడివి, కానీ నేను నీ పేరు కూడా మర్చిపోయానేంటి అని అడగడంతో ఆ మాటలకి పక్కనే ఉన్న సుగుణ అయితే, అమ్మా వాడు యశోధరమ్మ నీ తమ్ముడు, నువ్వు ఎంతో ప్రేమగా చూసుకుని నీ ముద్దుల తమ్ముడు అని చెప్పడంతో, అవును నా తమ్ముడంటే నాకు చాలా ఇష్టం, వాడు లేకపోతే నేను బ్రతకలేను, యశోధర్ యశోధర్ అని చెప్పి ఇక అరవింద్ అయితే యశోధర్ని దగ్గరికి తీసుకుని తన నుదుటి మీద ముద్దు పెడుతుంది. ఇంకా గతం మర్చిపోయిన అరవింద యశోధర్ దగ్గర తన అక్కలాగా తన ఇంట్లో ఉండడం, అలాగే ఇక్కడ చూస్తే బిడ్డ తన ఇంట్లో పెరుగుతున్నా తెలియక అక్క కూతుర్ని దూరం చేసుకున్నానే అని కుమిలిపోతున్న విక్రమాదిత్య, అలాగే మురళీకృష్ణ అరవింద కోసం వెతుకుతూ, విక్రమాదిత్య దగ్గరికి వెళ్తాడా? జరిగింది విక్కీ తెలుసుకుంటాడా? అసలు ఈ కథ ఎటువైపు మలుపు తిరుగుతుంది? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.